వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కోటంరెడ్డి సోదరుల నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం. ముస్లిం మైనార్టీల ఈద్గా స్థలానికి అండగా నిలబడిన కోటలకు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం. ముస్లిం మైనార్టీల ఈద్గాకు సహకరించిన కోటంరెడ్డి సోదరుల నాయకత్వం. ముస్లింలకు అండగా నిలబడిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మైనార్టీలకు అండగా నిలబడిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కోటంరెడ్డి సోదరుల నాయకత్వం. మన గౌరవనీయులు nellore రూరల్ ఎమ్మెల్యే గారైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చిత్రపటానికి మా మైనార్టీ సోదరులందరూ కూడా ముప్పై ఒకటి ముప్పై రెండో డివిజన్ ఇటుపక్క రూరల్లో ఉన్నటువంటి మైనార్టీ సోదరులందరూ కూడా కలిసి పాలాభిషేకం చేయడం జరిగింది. అయితే ఎంతో మంది కుట్రలు చేసి వాళ్ళ వాళ్ళ అల్లుళ్ళకి ఇప్పించాలని చెప్పి ఉద్దేశంతో మైనార్టీలను ద్రోహం చేస్తూ, లేనిపోని ఆరోపణలు చేస్తూ, లేనిపోని మాటలు చెప్పి మైనార్టీలందరికీ కూడా మోసం చేసిన పరిస్థితి. అయితే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నిలబడి మైనార్టీలకు ఆ ఈద్గా స్థలం ఉండాల్సిందే అని చెప్పి కూడా కలెక్టర్ గారితో కానివ్వండి, అధికారులందరితో కూడా మాట్లాడి, రంజాన్ మాసంలో మేము నమాజులు చేస్తుంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పి ఆనాటి అధికారులు వైసీపీ లీడర్లతో కుమ్మక్కయ్యి ఒక విష ప్రచారం చేయాలన్న ఉద్దేశంతో చేసిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రాజకీయాలకు అతీతంగా మైనార్టీల పక్షపాతిగా మైనార్టీల కోసంగా ఈ ఈద్గా ఉండాలి అని చెప్పి ఆ రోజు కూడా ఆర్థికంగా మైనార్టీ గోడ కట్టుకోండి, మీరు ఈద్గా స్థలానికి ఫస్ట్ మీరు గోడ కట్టుకోండి, ఎవడొస్తాడో నేను చూస్తాను అని చెప్పి ఒక భరోసా ఇచ్చి మా మైనార్టీ సోదరులందరికీ కూడా నమాజ్ చేసుకునేందుకు పండగ రోజు ఇక్కడ ఈద్గా నమాజ్ చేయడానికి కానివ్వండి, మసీదు కోసం కానివ్వండి, అనేక విధాలుగా మాకు సహాయ సహకారాలు అందించారు. దానికి కృతజ్ఞతగా మేమందరం కూడా ఈ రోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చిత్రపటానికి, అదే విధంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇదే విధంగా మైనార్టీలు అందరూ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా అండదండగా ఉంటాము. మేము ఎప్పుడు కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి వెనకాల మా మైనార్టీలు అందరూ కూడా ఉంటారని చెప్పి కూడా తెలియజేస్తున్నాము. అయితే ఎవరైతే ఈ మైనార్టీలను వాడుకొని ద్రోహం చేయాలని చూశారో, ఈ రూరల్లో వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అల్లుడికి పెట్రోల్ బంక్ కేటాయించాలని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈ విధంగా చేశారు. ప్రజలందరూ కూడా తగిన బుద్ధి చెప్పారు. ఈ రోజున జిల్లా నుంచి కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇట్టే ఉంటే మైనార్టీలను కూడా ఎవరైనా కానీ ఏదైనా చేయాలని చెప్పి చూస్తే ఏ ఒక్క మైనార్టీ సోదరుడు కూడా చూస్తూ ఒప్పుకునే పరిస్థితి లేదు. మాకు ఈద్గాకి సంబంధించి సహాయం చేసిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అందరూ కూడా నమస్కరించి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.